ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధనలో ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర మనం చూడగలుగుతాం. ఆ ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రలో దేవుడు అబ్రహామును పిలిచినట్లుగా, అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినటువంటి కుమారుడు ఇస్సాకు, ఇస్సాకుకు జన్మించినటువంటి ఇరువురు కుమారులలో ఏశావు ఒకడు, యాకోబు ఒకడు. ఏశావు దేవుని దృష్టిలో విలువైనటువంటి జ్యేష్ఠత్వాన్ని తృణీకారంగా ఎంచాడు. యాకోబు ఆ జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలని చాలా ఉబలాట పడ్డాడు, ఆశపడ్డాడు. యాకోబు యొక్క 12 మంది కుమారులు, వారి యొక్క సంతానమే ఇశ్రాయేలీయులు. యాకోబును కూడా దేవుడు ఇశ్రాయేలుగా పిలిచాడు. ఈ ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర దేవుని గ్రంథంలో మనం చాలా వరకు చూడగలుగుతూ ఉన్నాం. నేడు మనము కూడా ఆధ్యాత్మిక ఇశ్రాయేలీలుగా పిలువబడుతున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ ఇశ్రాయేలీలు ఏ విధంగా ఏర్పడ్డారనే విషయాన్ని మనం గమనిస్తే, ఈ 12 మంది కుమారుల్లో యోసేపు అమ్మబడ్డాడు. యోసేపు అమ్మబడ్డాడు, మిద్యానీయులు తీసుకుని పోయారు. అయితే యోసేపు పోతీఫర్ అనే ఒక వ్యక్తి ఇంటిలో పనికి చేర్చబడ్డాడు. గోతులో నుండి పోతీఫర్ ఇంట్లోనికి వెళ్ళాడు. పోతీఫర్ ఇంట్లో నుండి మరలా జైలుకు వెళ్ళాడు. జైలు నుండి మరలా రాజభవనంలో అడుగుపెట్టే కృపను దేవుడిచ్చాడు. అయితే యోసేపు ప్రధానమంత్రిగా ఐగుప్తు దేశంలో రాజు తర్వాతి స్థానంలో ఉన్నటువంటి దశలో ఈ కనాన్లో కరువు వచ్చిన కారణాన్ని బట్టి యాకోబు యొక్క మిగతా కుమారులు ఐగుప్తులో ధాన్యం కొనుగోలు చేయడానికి రావడం, ఆ తర్వాత యోసేపు తనను తాను వారికి కనపరుచుకోవడం, ఆ తర్వాత 70 మంది యాకోబు యొక్క నేతృత్వంలో 70 మంది వారున్నటువంటి స్థలము నుండి వారు ఐగుప్తు దేశానికి రావడం, 70 మందిగా వచ్చినటువంటి వాళ్ళు సుమారుగా మోషే నాయకత్వంలో ఆ యొక్క ఐగుప్తు దేశం నుండి బయలుదేరే సమయానికి ఇంచుమించుగా 25 లక్షల మంది వరకు అయినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. 25 లక్షలు అనేది బైబిల్లో ఆ సంఖ్య లేదు, కానీ మనం అంచనాగా రమారమి 25 లక్షల మంది అయ్యారనే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో వారు ఉన్నారు. ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు మోషే యొక్క నాయకత్వంలో దేవుడు మోషేకు పొదలో ప్రత్యక్షమై దేవుడు తనను తాను రివీల్ చేసుకుని ఆ యొక్క ఫరో దగ్గరికి వెళ్ళమని చెప్పడం, అలాగే ఫరోతో మోషే మాట్లాడడం, చివరికి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను అనే దేశానికి వెళ్ళే క్రమం మనందరకు తెలుసు. అయితే వారు అలా ప్రయాణం చేస్తున్నటువంటి దశలో అనేకమైన మజిలీలు ఉన్నాయి. అనేకమైన స్థలాల్లో వారు స్టే చేసేవారు, మరలా ముందుకు వెళ్ళేవారు. ప్రత్యక్ష గుడారము, సంచార దేవాలయాన్ని కూడా నిర్మించుకున్నారు. అయితే ఆ ప్రయాణం ప్రారంభమైన తరువాత ఇంచుమించుగా కానానుకు సమీపమైన దశలో ఒక సంఘటన జరిగింది. ఏమిటి ఆ సంఘటన అంటే, షిత్తీము అనే ఒక ప్రాంతానికి వీళ్ళు ఒక్కొక్క ప్రాంతం దాటుకుంటూ దాటుకుంటూ ఈ ఇశ్రాయేలీలు మోషే యొక్క నాయకత్వంలో మరి కానానుకు ప్రయాణమై వస్తున్న దశలో అమాలేకీయులు అడ్డుపడితే వారితో యుద్ధం చేశారు, గెలిచారు. ఇలాగున ఒక్కొక్క ప్రాంతాన్ని దాటి ముందుకు వస్తున్న దశలో షిత్తీము అనే ఒక ప్రాంతం వచ్చింది. అందరూ చెప్పండి, ఈ షిత్తీము అనే ప్రాంతాన్ని మోయాబు మైదానం అని కూడా పిలుస్తారు. ఆ మోయాబు దేశాన్ని బాలాకు అనే ఒక రాజు పరిపాలన చేస్తా ఉన్నాడు. ఈ రాజు గుండెల్లో దడ పట్టుకుంది. ఒక జనాంగము ఐగుప్తు దేశం నుండి బయలుదేరింది, వారికి దేవుడు తోడుగా ఉన్నాడు, అనేకమైన అద్భుతాలు జరుగుతున్నాయి, అనేకమైన సూచక్రియలు జరుగుతున్నాయి, అనేకమైన ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. వారి యుద్ధంలో వారి దేవుడు వారి పక్షాన ఉన్నంత కాలము వారి యుద్ధంలో జయమే తప్ప అపజయము లేని ప్రజలు అని ఆ మోయాబు ప్రాంతంలో ఉన్నటువంటి రాజు ఆయన బాలాకు, ఆయన గుండెల్లో దడ పట్టుకుంది. ఈ ప్రజలేమో భూమిని నింపేంత జనం కనబడతా ఉన్నారు. మీరు అంటారు కదా, ఇసుకేస్తే రాలనంత జనమని, భూమిని నింపేశారు. ఇంతమంది ఒకేసారి పెద్ద ఎత్తున వస్తూ ఉంటే వారు మనం జయిస్తే మన పరిస్థితి ఏమిటి, మన దేశం పరిస్థితి ఏమిటి అని భయంతో సమాలోచన చేయడం ప్రారంభించారు. ఆ సమయంలో ఎవరో చెప్పారు, అయ్యా, ఇశ్రాయేలీలతో యుద్ధం చేసి గెలవడం మన వలన కాదు, మనం గెలవలేం. అందుకని ఒక ఉపాయం ఏంటనంటే, బిలాము అనే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ బిలాము అనే వ్యక్తి ఎవరిని దీవిస్తే వారు దీవించబడతారు, ఎవరిని శపిస్తే వారు శపించబడతారు. దేవుడు బిలాము అనే వ్యక్తికి ఆ కృపను ఇచ్చాడు.
కాబట్టి మీరేం చేస్తారంటే, యుద్ధంలో ఎలాగో మనం వారితో గెలవలేము, ఖచ్చితంగా వారే గెలుస్తారు. ఇప్పుడు బిలామును పట్టుకుంటే మన పని అయిపోతుంది. ఏం చేయాలి? ఈ బిలాం అనే ప్రవక్త దగ్గరికి కొంత ధనాన్ని, కొన్ని బహుమానాలు తీసుకొని వెళ్ళి, అయ్యా బిలాము గారు, మీరు ఎవరు ఏ ప్రజలనైతే దీవిస్తారో వారు దీవించబడతారంట, ఎవరినైతే శపిస్తారో వారు శపించబడతారంట. అయితే ఈ బహుమానాలు పుచ్చుకొని ఇశ్రాయేలు ప్రజలను మీరు శపించాలి. అందరికి అర్థమవుతుందా? అర్థమైతే ఒకసారి చేతులు పైకి ఎత్తండి. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణంలో ఉన్నారు, ఆల్మోస్ట్ కనానుకు దగ్గరలో ఉన్నారు. షిత్తీము మోయాబు మైదానం అనే పిలువబడే స్థలానికి వచ్చారు. బాలాకు భయపడతా ఉన్నాడు, బిలామును సంప్రదించాడు. ఈ సంప్రదింపు కార్యక్రమాలు చేసే క్రమంలో నేను ముందుకు వెళ్ళిపోతా ఉన్నాను. మొదటిసారి వెళ్ళారు, ఆ తర్వాత మళ్ళా రెండోసారి వెళ్ళారు. అయితే ఈ బిలాము చేసిన పని ఏంటో తెలుసా? వారికి ఒక సలహా ఇచ్చాడు. ఏంటంటే, ఇదిగో మీరేం చేస్తారంటే, ఆ ఇశ్రాయేలీలను లొంగదీయాలంటే నేను ఒక ఉపాయం చెప్తున్నాను. మీలో ఉన్నటువంటి మోయాబు స్త్రీలు, ఎవరైతే మోయాబు స్త్రీలు ఉన్నారో వాళ్ళను వాళ్ళ యొద్దకు పంపించండి, గుడారాల్లోకి పంపించండి. అలా పంపిస్తే వ్యభిచారం అనే పాపంలో పడిపోయి వారు విగ్రహారాధికులై వారు దేవుని మాట వినకుండా అయిపోతారు. అప్పుడు దేవుని కోపం వారి మీదకి వస్తుంది. ఈ సలహా బాగుందనుకున్నారు. తీరా చూస్తే మోయాబు మైదానంలో ఎంతో మంది, ఇదిగో ఇశ్రాయేలు అందరూ వచ్చారు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు యాత్రికులు. ప్రపంచంలో ఏ జాతి, ఈ భూమి మీద జాతి అని పిలువబడే ఏ జాతి చూడలేనన్ని అద్భుతాలు ఆ ప్రేమ కలిగిన దేవుడు, ఎంపిక చేసుకున్న దేవుడు, ఆ ప్రజలను కోరుకున్న దేవుడు, వారి పక్షంగా పోరాడిన దేవుడు, వారి పక్షంగా సహాయపడిన దేవుడే వారికి యుద్ధాల్లో విజయాన్ని ఇస్తూ పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా వారికి తోడుగా ఉండి ఆకాశం నుండి మన్నాను కురిపించి వారికి దాహమైతే నీళ్ళిచ్చి వారిని నడిపిస్తున్నటువంటి దేవుడు. ఆ దేవునికి వ్యతిరేకంగా వీరు మోయాబు మైదానంలో దిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్త్రీలను ఎప్పుడైతే ఇటువైపు వదిలారో ఆ స్త్రీలతో వ్యభిచారం చేయడం మొదలుపెట్టారు. వారి యొక్క డెడికేషన్, వారి యొక్క ప్రత్యేకత వారు నిలుపుకోలేకపోయారు. ఈనాడు అనేక మంది క్రైస్తవ జీవితంలో దేవుని బిడ్డలారా, we are separated people, మనం ప్రత్యేకించబడిన ప్రజలం. ఈనాడు బయట యూట్యూబ్లో ఎన్నో బోధలు వింటూ ఉన్నాం. వారితో కలిసిపోయి వారికి చేయి కొట్టి వారివన్నీ మనం చేయొచ్చు, మనం వాళ్ళ చేయొచ్చు, ఇలాంటి లాజిక్లతో మ్యాజిక్లతో సువార్తలు ప్రకటించాలి అనే ఒక ఆలోచన విధానాన్ని అపవాది ప్రవేశపెడుతున్న పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రత్యేకించబడిన వారము, లోకంలో నుండి ప్రత్యేకించబడ్డాం. ఈనాడు దురదృష్టకరమైన విషయం ఏంటంటే, లోకంలో నుండి ప్రజలు దేవుని సంఘంలోకి వస్తున్నారు, కానీ వస్తూ వస్తూ లోకాన్ని కూడా తీసుకొని వస్తూ ఉన్నారు, లోకాశలను కూడా తీసుకొని వస్తూ ఉన్నారు, లోక సంప్రదాయాలు తీసుకొని వస్తూ ఉన్నారు. దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో ఇటువంటి లోక సంబంధమైన ఆచారాలు తీసుకుని వచ్చి దేవుని సంఘాన్ని కూడా లోకంలాగే తయారు చేస్తూ ఉన్నారు. ఈనాడు క్రైస్తవ సంఘాలలో యూనివర్సల్ చర్చ్ అనే దాన్ని ఆలోచించండి, లోకల్ చర్చెస్ని ఆలోచించండి. ఈ యొక్క స్థానిక సంఘాల్లో చాలా సంఘాలలో పాస్టర్లు రాజీ పడిపోవడం మొదలుపెట్టారు. ఈ బిలాము డబ్బుకి ఎలాగైతే దాసోహమైపోయాడో, దురాశకు ఒక ప్రతినిధిగా కనబడుతూ ఉన్నాడు, అలాగే చాలా మంది సేవకులు దేవుని యొక్క శిబిరాలను పాడు చేసేవారిగా మారిపోవడం చాలా బాధాకరమైన విషయం. దేవుని జనాంగమా, ఈ బిలాము ఇచ్చినటువంటి సలహాను బట్టి ఇశ్రాయేలు ప్రజల మధ్యకు ఈ మోయాబు స్త్రీలను పంపించినప్పుడు ఇశ్రాయేలు ఏం చేశారో తెలుసా? మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేయడం మొదలుపెట్టారు. అడల్టరీ, వ్యభిచారము దేవునికి చాలా కోపం తెప్పించే ఒక భయంకరమైన పాపం. విగ్రహారాధన, విగ్రహారాధన దేవునికి కోపం తెప్పించే ఒక భయంకరమైన పాపం. అంటే మూడు పాపాల్లో వీరు పడిపోయారు ఇశ్రాయేలీలు. ఆ స్త్రీలు వచ్చి మోహించి వీరిని పడగొట్టి వారితో విగ్రహారాధన చేయించారు. వీరికి తెలీదా ఎర్ర సముద్రం ఎలా పాయలైందో? వారికి తెలీదా ఆకాశం నుండి దేవుడు ఎలా మన్నాను కురిపించి వారిని పోషిస్తున్నాడో? వారికి తెలీదా ఒక బండలో నుండి నీటిని దేవుడు ఎలా రప్పించాడో? లక్షలాది మంది ప్రజల యొక్క బట్టలు పాతగిలలేదు, చెప్పులు అరిగిపోలేదు. ఇంత అద్భుతాలు చేస్తుంటే ప్రేమ కలిగిన దేవుణ్ణి, కృప కలిగిన దేవుణ్ణి ప్రక్కన పెట్టి వీరి శరీర సంబంధమైన కోరికలతో రగిలిపోయి వారి యొక్క ఆలోచన ఈ మోయాబు స్త్రీల మీద వారి మనస్సు నుంచి ఏం చేశారో తెలుసా? వారితో వ్యభిచారం చేయడం మొదలు పెట్టారు. రెండవది విగ్రహారాధన చేయడం మొదలు పెట్టారు. మూడవది విగ్రహ సంబంధమైనటువంటి అర్పితాలు తినడం మొదలుపెట్టారు. దేవుని కోపం వచ్చింది, దేవుని కోపం రగులుకుంది. వెంటనే దేవుడు ఏం చేశారో తెలుసా? మోషేని పిలిచాడు. ఆ యొక్క ఎవరైతే కొంతమందిని అధిపతులు పిలవమన్నాడు. ఎవరైతే లోపలికి శిబిరాల్లోనికి మోయాబు స్త్రీలను తీసుకొచ్చారో, ఎవరెవరైతే వ్యభిచారం చేస్తా ఉన్నారో, ఎవరెవరైతే విగ్రహారాధన చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ ఉరితీ, సూర్యునికి ఎదురుగా ఉరి తీయమని చెప్పాడు.
దేవుడు అలా చెప్పిన తర్వాత మోషే, అప్పటికే కొంతమంది చనిపోతా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క తెగులు చేత 24,000 మంది చనిపోయారు. ఎక్కడ చూసినా రణగుణ ధ్వనులే, ఎక్కడ చూసినా ఏడుపు. ఎందుకంటే వారు ఇశ్రాయేలీలో ఉన్నవారే కదా, ఈ ప్రయాణం చేసి వచ్చిన వారే కదా. వారిలో ఒకరు చనిపోతే మిగతా వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా ఏడుపు, రణగొన ధ్వనులు. ఈ సమయంలో మోషే మాట్లాడుతూ ఉన్నాడు ప్రత్యక్ష గుడారం దగ్గర. మాట్లాడుతుంటే ఎంత బరి తెగింపండి. ఒకడేం చేశాడో తెలుసా? చిమ్రీ అనే ఒక వ్యక్తి కొస్బీ అనే ఒక మోయాబు స్త్రీని, ఇక్కడేమో మోషే ప్రసంగిస్తా ఉన్నాడు, మోషే ఈ విషయాలు తెలియజేస్తా ఉన్నాడు. ఇదిగో మీరు చేసిన పాపం చాలా భయంకరమైనది, దేవుని ఉగ్రత వస్తా ఉంది అని మోషే మాట్లాడుతూ ఉండగానే ఒక స్త్రీని అందరూ చూస్తుండగా తోడుకుని వస్తుంది. ఎంత బాధాకరమైన విషయం, ఎంత బరి తెగింపు. ఈనాడు క్రైస్తవులను పిలువబడే అనేక మంది ఇష్టానుసారంగా బయట విపరీతమైన బూతులు మాట్లాడడం, అనేక మంది అన్యాయం చేయడం, అక్రమాలు చేయడం, అబద్ధాలు ఆడడం, దేవుని సన్నిధికి వ్యతిరేకంగా ఇష్టానుసారంగా త్రాగడం, లేనిపోయినవన్నీ చేయడం, లోక స్నేహాలు చేసి దేవుని యొక్క సంఘాన్ని పాడు చేసే అనేకమైన కార్యాలు చేసేవారు ఈనాడు సంఘాల్లో కనబడుతూ ఉన్నారు. ఎంతటి బరి తెగింపు! దేవుని కోపమేమో రగులుకుంటూ ఉంది. ఈ చేయకూడని వ్యభిచారం చేస్తూ ఉన్నారు. నిర్గమకాండం 34వ అధ్యాయంలో మనం చూస్తాం, విగ్రహారాధన చేయకూడదు. అలాంటి విగ్రహారాధన చేసి ఇంత భయంకరమైన దుస్థితికి వారు దిగజారిపోతే, దేవుడు మాట్లాడుతుంటే కొంతమంది చనిపోతుంటే ఒక స్త్రీని తీసుకొని గుడారంలోనికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఇది బరి తెగింపు కాదా? వెంటనే జరిగిన విషయం ఏంటో తెలుసా? ఎప్పుడైతే గుడారంలోనికి తీసుకుని వెళ్తా ఉన్నాడో ఒక వ్యక్తి చూశాడు. ఆయన కూడా యవనస్తుడే. ఆయన పేరే ఫీనెహాసు. ఆయన యువకుడు, యంగ్ మ్యాన్. ఈ ఫీనెహాసు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? దేవోక్తి. దేవుని మాట, దేవుని పలుకు, దేవోక్తి. ఈ ఫీనెహాసు అనే వ్యక్తి చూశాడు. మోషే అనే దైవజనుడు ఉంటుండగా ఒక దైవజనుడు కళ్ళ ముందర ఇంత భయంకరమైన పాపం చేయడం ఎంత బరి తెగింపు. అందుకని ఈ ఫీనెహాసు ఏం చేశాడో తెలుసా? ఒక ఈటెను చేత పట్టుకుని ఏ గుడారంలోనికైతే తీసుకుని వెళ్ళాడో ఆ గుడారంలో వారిద్దరిని పొడి చేస్తే ఇద్దరిలో నుండి ఆ ఈటె ఇద్దరికి దిగబడిపోయింది. ఈ సంగతిని మీరు గమనిస్తే మోషే దగ్గర సెలవు పుచ్చుకున్నాడని, లేకపోతే ఎవరన్నా పర్మిషన్ అడిగిన ఏమైనా ఉందా? వెంటనే కోపం రగులుకుంది. ఏమిటి దేవుని మందిరాన్ని, దేవుని శిబిరాన్ని, దేవుని సంఘాన్ని పాడు చేసే ఇలాంటి పరిస్థితులకు తట్టుకోలేకపోయాడు. వెంటనే వెళ్ళి ఈటె పట్టుకొని ఇద్దరిని ఎప్పుడైతే పొడిచాడో ఇద్దరిలోకి దూరిపోయి ఇద్దరు కూడా చనిపోయారు.
ఈ సంగతిని గురించి దేవుడు మాట్లాడితే ఏమంటాడో తెలుసా? నేను ముగిస్తున్నాను. దేవుడు ఏమంటాడో తెలుసా? నేను వారవలేని దానిని ఇతను వారవలేకపోయాడు. ఈయన పేరు ఫినేహాసు. ఇతడు దేవుని యందు ఆసక్తి గలవాడు. చెప్పండి అందరూ కూడా, ఏ శక్తి? దేవుని యందు ఆసక్తి గలవాడు. లోక సంబంధమైన విషయాల మీద ఆసక్తి పరులు చాలా మంది ఉంటారు. ఇతడు దేవుని యందు ఆసక్తి గలవాడు. ఏం చేశారో తెలుసా? దేవుడు వారవలేని దానిని ఈయన కూడా వారవలేకపోయాడు. దేవుని బిడ్డలారా గమనించు, ఈ ఫీనెహాసు ఎవరు? యోకెబెదు, అమ్రాము యోకెబెదు అనేటటువంటి దంపతులకు జన్మించినటువంటి ముగ్గురు బిడ్డల్లో మొట్టమొదటి మిర్యాము, తర్వాత అహరోను, తర్వాత మోషే. అహరోను యొక్క కుమారులలో ఒక కుమారుడు ఎలియాజరు, ఎలియాజరు యొక్క కుమారుడే ఫీనెహాసు. ఈ ఫీనెహాసు అనేవాడు ఏలీ కుమారులో ఒకడున్నాడు. అతను కాదు ఇతను, ఇతను వేరు. ఎలియాజరు యొక్క కుమారుడు ఫీనెహాసు అంటే దేవుడు వారవలేని దానినే వారవలేకపోయాడు. ఈనాడు సంఘాలలో ఇటువంటి రోషం కలిగిన వారు, సంఘాలలో ఇటువంటి పౌరుషం కలిగిన వారు, దేవుని సన్నిధి పాడైపోకుండా, దేవుని యొక్క మందిరం పాడవకుండా, దేవుని మందిరంలో ఏదైనా ఒకవేళ అకృత్యాలు ఏమైనా జరుగుతున్నాయో, దేవుని మందిరంలో జరగకుండా ఏమైనా జరుగుతున్నాయో, ఇలాంటి ఫీనెహాసు లాంటి వ్యక్తులు ఈ దినాల్లో దేవునికి కావాలి. సొంత ప్రజలను చూడలేదు, మా తోటి సహోదరుడని చూడలేదు. ఒక్కటే ఆయన లెక్క, దేవుడు కోరుకున్న దాన్ని కోరుకున్నాడు, దేవుడు వారవలేని దాన్నే ఆయన వారవలేకపోయాడు. ఈరోజు మందిరాల్లో, దేవుని సంఘాల్లో దేవుని సన్నిధిని చెడగొట్టి ప్రయత్నం చేసే అనేకమైన కృత్యాలు, కార్యాలు జరుగుతూ ఉంటే సేవకులు ప్రేక్షకులా చూస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి వాటిని ఖచ్చితంగా ఎదిరించే ఫీనెహాసులా తయారవ్వాలి. అలాంటి వ్యక్తులను దేవుడు కోరుతూ ఉన్నాడు. అతడు దేని మీద ఆసక్తి? దేవుని విషయాల మీద ఆసక్తి. ఈరోజు దేని వెంపర్లాడుతున్నావు? దేని వెనకాల వెంపర్లాడుతున్నావు? దేని వెనకాల పరిగెత్తున్నావు? ఈరోజు దేవుని విషయాల్లో ఆసక్తి కలిగే వ్యక్తులుగా మీరందరూ ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఫీనెహాసు వలె దేవుడు కోరుకున్నది, దేవుడు ఓర్చుకోలేని దాన్ని మనం కూడా ఓర్చుకోలేని వారిగా ఉండాలి. అంటే దేవుని మనసులో ఏముందో అది మన మనసులో ఉండేటట్లుగా మనం జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక.
ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం మొదలుకొని సంఖ్యాకాండం 25వ అధ్యాయం 11వ వచనం దాకా గుక్క తిప్పుకోకుండా ఒక్క తప్పు లేకుండా 15 నిమిషాల్లో చెప్పడం అంటే అనన్య సామాన్యం. అది మా జోసెఫ్ గారికి సాధ్యమైంది. సప్పుడు సప్పుడు కొడాకట్టుకనా యేసు రక్తమే జయం.
దైవజనుడు అనేవాడు వాక్యాన్ని నమిలి దాంతో కడుపు నింపేసుకోవాలి. అది బైబిల్లో అలా ఉంది. యెహెజ్కేలుకు దేవుడు చెప్పాడు, దీన్ని నమిలి కడుపు నింపుకో, అప్పుడు వెళ్ళి ప్రకటించన్నాడు. దేవునికి స్తోత్రం. వార్షికోత్సవం అన్నాక ఆ మాత్రం చిట్టపట్లు ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఇదంతా సంతోషంలో భాగమే. ఈ సంరంభం మాకు సమ్మతమే, ఇబ్బంది ఏమీ లేదు. ఆమేన్.